Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం hair కలర్ చాలా న్యాచురల్గా మన ఇంట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఇంట్లోనే కేవలం రెండు మూడు వస్తువులతో కలిపి మంచి hair డై అనేది తయారు చేసుకుందాం. దీన్ని కానీ మీరు రెగ్యులర్గా యూస్ చేస్తే ఆల్రెడీ మీకున్న white hair ఏదైతే ఉందో అది కూడా క్రమక్రమంగా బ్లాక్గా మారిపోతాయి. ఇక ముందు కూడా మీకు white hair అనేది రాకుండా చేస్తుంది. అయితే ఈ రోజుల్లో అతిపెద్ద సమస్యగా మారింది తెల్ల జుట్టు అనమాట. దీనికి వయసుతో ఎటువంటి సంబంధం లేదు. చిన్నపిల్లల కాంచి తీసుకొని పెద్దవాళ్ళ దాకా చాలా తొందరగానే hair అనేది ఏదైతే ఉందో అది వైట్గా మారిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు చిన్న వయసులోనే hair అనేది వైట్ అయిపోతుంటే వాళ్ళకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మూలన రకరకాల hair కలర్స్, hair డైస్ని యూజ్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ రోజుల్లో hair కలర్ అనేది ఒక ఏదైనా చేంజ్మెంట్ అనేది ఉంటే టూ కెమికల్స్కి రిఫ్లెక్షన్ ఏదైతే ఉంటుందో అదే మనకి కెమికల్ ఫామ్ అయ్యే అక్కడ మనకి hair కలర్ అనేది జరుగుతుంది. ఆ కెమికల్ ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం హెయిర్ డై అనేది యూస్ చేస్తామో దాన్ని వాడిన తర్వాత చాలాసార్లు మీరు నోటీస్ చేయండి, మీకు కళ్ళు మండటం, అలాగే ఎప్పుడైతే మీరు హెయిర్ డై అనేది స్టార్ట్ చేస్తారో మీ స్కిన్ కలర్లో చేంజ్ రావటం, మొహం మీద పిగ్మెంటేషన్ రావటం, చిన్న చిన్న మచ్చలు రావటం, ఎలర్జీ ఫామ్ అనేది అవ్వటం, ఇటువంటి ఎన్నో రకాల లక్షణాలు ఉంటాయి. ఉండంగుండంగా ఐసైట్ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. అయితే మనకి ఎటువంటి ఏవి సమస్య లేకుండా కేవలం మన కిచెన్లో దొరికే కొన్ని వస్తువులతోనే చాలా చక్కగా మనం హెయిర్ డై అనేది తయారు చేసుకుందాం. అయితే ఇక వీడియోలోకి వెళ్దాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ప్రతి ఒక్క సమస్యకి ఈ రోజుల్లో ఎక్కువ శాతంగా ఏదైతే ఉందో దానికి ప్రాబ్లం పొల్యూషన్, అలాగే ఫుడ్, దానికి తగ్గట్టుగా ఉన్న గ్యాజెట్స్ యూజెస్ ఏదైతే ఉన్నాయో అవి అన్నమాట. సో చాలామంది ఇప్పుడు బాల నెరుపు ఒకప్పుడైతే చాలా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు అందరికీ అదే ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా కామన్గా బాల నెరుపు వచ్చేసింది, ఏంటో చాలా చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేసింది అలా అనుకుంటున్నారు తప్ప ఇది ఎందుకు ఎలా వస్తుంది అనేది చెప్పి మాత్రం ఎవరూ ఆలోచించట్లేదు. అయితే మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉంటుందో దాని మూలన కూడా చాలా ఉంటుంది, కొంత అయితే జెనెటిక్ ఉంటుంది. ఇక మిగిలా వచ్చేసేటప్పటికి మీరు hair కి సంబంధించిన కేర్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా లేకపోతే కూడా అలా వస్తుంది. ఓవర్ టెన్షన్స్ తీసుకోవటం, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, నైట్ టైం మన స్లీప్ అనేది ఏదైతే ఉందో అది కంప్లీట్గా డిస్టర్బ్ చేయటం, ఎక్కువ శాతంగా గ్యాడ్జెట్స్ ముందు కూర్చోటం, ఇవన్నీ కూడా ఒక వంతు భాగమే అన్నమాట. అయితే వీటిలో మనం కొన్ని మార్పులు చేర్పులు తెచ్చుకొని దాంతోపాటు ఎటువంటి రెమెడీస్ని యూస్ చేసుకుంటే చాలా చక్కగా మన hair ని మనం కేర్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇక దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏం కావాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మనకు కావాల్సింది ఆవాల నూనె. ఆవాల నూనె మీకు బయట బజార్లో కూడా దొరుకుతుంది. బట్ దీన్ని మీరు డైరెక్ట్గా ఎక్కడైతే నువ్వున అనేది దానిలో తీస్తారో అక్కడికి వెళ్ళి కానీ మీరు తీసుకుంటే పచ్చి నువ్వున అంటారనమాట. సో అది తీసుకుంటే అది ఇంకా చాలా బాగా వర్క్ చేస్తుంది.
లేదు మీకు ఆప్షనల్ లేదు, సిటీస్లో అలా లేదు అని అనుకుంటే మాత్రం మీరు బజార్లో దొరికే మంచి బ్రాండ్గా ఉండే ఆవాల నువ్వున ఏదైతే ఉందో దాన్ని తీసుకోండి. ఇక ఇక్కడ మనకి నెక్స్ట్ కావాల్సింది ఇనప బాండి అన్నమాట. లేదంటే ఇనపది ఏది కూడా, అది పెనం కావచ్చు లేదంటే బాండి కావచ్చు, అదే తీసుకోవాలి. ఐరన్దే ఎందుకు తీసుకోవాలి అని అంటే మనం దీన్ని ప్రిపేర్ చేసేటప్పుడు మనకి కాస్తంత క్వాంటిటీ ఐరన్ కూడా వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని దాన్ని మనం పొయ్యి మీద పెట్టేసి కాసేపు ఫుల్లో పెట్టి దాని తర్వాత దాన్ని సిమ్లో చేసేసుకోండి. ఎప్పుడైతే అది కొంచెం బాగా వేడెక్కుతుందో దాని తర్వాత దాంట్లో మీరు వేయాల్సింది పసుపు అనమాట. మీ hair కి ఎంతైతే లెంత్ ఉందో దానికి తగ్గట్టుగా ఆయిల్ తీసుకోండి, దానికి తగ్గట్టుగానే మీరు ఇక్కడ పసుపు అనేది తీసుకోండి. ఇప్పుడు పసుపు ఒక టూ నుంచి త్రీ తీసుకోండి. పసుపు మరీ ఎక్కువగా తీసుకోవద్దు, కొంచెం హీట్ ఎక్కువగా ఫామ్ అవుతుంది కాబట్టి. అయితే దీన్ని తీసుకొని చక్కగా పెనం మీద వేసేసి నిదానంగా, అస్సలు ఫుల్లో కానీ మీడియంలో కానీ పెట్టదు, కంప్లీట్ సిమ్ ఫ్లేమ్లో పెట్టండి. ఎందుకంటే మీరు ఫుల్లో పెడితే అది ఫటాఫట్ బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది, మాడిపోతుంది అనమాట. దాంట్లో ఉన్న ఏవైతే పోషక తత్వాలు ఉంటాయో అవి ఇట్టే పోతాయి. అయితే నిదానంగా సిమ్లో పెట్టి చక్కగా దాన్ని ఇటు అటు కదిలిస్తూ ఎప్పుడైతే అది బ్రౌన్ బ్రౌన్ నుంచి బ్లాక్ కలర్లోకి వస్తుందో అప్పుడు మీరు గ్యాస్ని ఆపేసేయండి. ఇక దాని తర్వాత మీరు ఏదైతే ఇంకొక పెనం చిన్నది తీసుకొని దాంట్లో ఈ ఆయిల్ ఏదైతే ఉందో ఆ ఆయిల్ లోపల పోసేసి దాంట్లోనే ఈ పసుపు ఏదైతే ఉందో దాన్ని కూడా దాంట్లో వేసేయాలి. ఇక వేసి దీంట్లో ఒక టూ లేదా వన్ విటమిన్ ఈ క్యాప్సూల్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా దాంట్లో పిండేసేయండి. ఇక చక్కగా వీటిని కలిపేసుకొని ఎక్కడ కూడా ఉండల్లాగా లేకుండా మంచిగా ఇది కలిపేసేసుకోండి. కలిపిన తర్వాత చక్కగా వడకట్టేసుకోండి. వడకట్టుకోవటం ఎందుకు అని అంటే పసుపు పొడి ఏదైతే ఉందో అది పైనే ఉండిపోతుంది. కేవలం ఆయిల్లో దాని తత్వం ఏదైతే వచ్చిందో ఆ ఆయిల్ మాత్రమే మీకు వచ్చేస్తుంది సపరేట్గా. ఇప్పుడు దీన్ని ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి? ఒకవేళ మీ కాడ టైం ఉంది, మీరు ఇంట్లోనే ఉంటున్నారు అని అనుకుంటే మాత్రం చక్కగా ఒక హాలిడే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మీరు దీన్ని అప్లై చేసుకోండి. ఒక టూ నుంచి త్రీ అవర్స్ తలలో అలాగే ఉంచుకొని దాని తర్వాత హెడ్ బాత్ అనేది చేయండి. లేదు మీకు అంత టైం లేదు, మీరు వర్కింగ్ ఫుల్ బిజీ షెడ్యూల్ ఉంటుంది అని అనుకుంటే మీరు నైట్ టైం చక్కగా అప్లై చేసేసుకోండి. ఇంకా hair కి వచ్చేసేటప్పటికి hair ని కవర్ చేసుకుని మనకి ఈ మధ్య ఏవైతే ప్యాక్స్ వస్తున్నాయో వాటిని తీసుకొని పెట్టేసుకోండి. ఇంకా ఓవర్ నైట్ మీరు దీన్ని ఇలాగే స్లీప్ చేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి లైట్గా గోరువెచ్చని నీటితోనే తలస్నానం అనేది చేయండి. ఇలా చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వీక్లీ ట్వైస్ చేసుకుంటే ఇంకా మంచిది. మీ కాడ అంత టైం లేదు అని అనుకుంటే వీక్లీ వన్స్ అన్నా చేయండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటూ ఉంటే మాత్రం మీకు చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇవి చిన్నపిల్లల కాంచి తీసుకుని పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మనం వాడిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో దేంట్లో కూడా మనకి కెమికల్స్ అనేవి లేనే లేవు కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కళ్ళు మండటం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావటం, ఎలర్జీ ఫామ్ అవటం ఏది ఉండదు. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అసలు మన చిన్ననాటి కాలంలో అయితే ఎక్కువ శాతంగా hair కి వచ్చేసేటప్పటికి ఆవదం నూనె అలాగే ఆవాల నూనె వీటిని వాడేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువగా జనాలు నాన్ స్టిక్కీగా ఉండాలి, ఎక్కువగా ఫ్యాషన్ కల్లే వెళ్తున్నారు కాబట్టి అటువంటి ఆయిల్స్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో ఇవి మీ హెయిర్ని మంచిగా స్ట్రెంథనింగ్ ఇస్తుంది, బ్లాక్నెస్ ఇస్తుంది, అలాగే తలకి మీ hair ఏదైతే ఉందో దాన్ని స్ట్రాంగ్గా ఉంచేలాగా చేస్తుంది. ఈ హెయిర్ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఒకప్పట్లో మనకి బాగా మన అమ్మమ్మలు వాడేవాళ్ళు. కాకపోతే ఇవి కాస్త జిడ్డుగా అనిపిస్తుంది, అందుకని ఈ రోజుల్లో ఎవరు దీన్ని యూజ్ చేయట్లేదు. బట్ ఇది మీరు కానీ రాసుకుంటే మీకు న్యాచురల్గానే మీ hair అనేది చాలా, చూడండి ఇప్పుడున్న జనరేషన్కి మన అమ్మమ్మల కాలంలో ఉన్న జనరేషన్కి వాళ్ళకి ఇప్పుడు ఈ సిక్స్టీ సెవెంటీ ఏజెస్ వచ్చినా కూడా వాళ్ళకి తలంత నరవలేదు, మనకి మాత్రం ఊరికి ముందే నరిసేస్తుంది. ఎందుకు అనంటే దానికి కారణం ఇదే, వాళ్ళు అప్పట్లో అది యూజ్ చేసేవాళ్ళు కాబట్టి అది న్యాచురల్గానే హెయిర్ని బ్లాక్గా ఉంచుతుంది. అలాగే స్కిన్ మీద కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రానికుండా చలవకి చలవ చేస్తుంది. ఇక మీ hair కూడా ఏదైతే ఉందో అది మంచిగా స్ట్రాంగ్గా లోపల నుంచి ఫామ్ అవటానికి అది మీకు బేస్ అనేది వేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా దీన్ని అప్లై చేయండి. దీని రిజల్ట్స్ చూడండి, మీకు చాలా వావ్ అనే రిజల్ట్స్ అనేవి మాత్రం వస్తాయి, దీనికి గ్యారంటీ. ఎందుకనంటే ఇది ఏదైతే మనం ఆవాల నూనె యూజ్ చేస్తున్నామో అది చాలా న్యాచురల్గా మన హెయిర్ని బ్లాక్ అనేది చేస్తుంది. అయితే ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.